అవసరం అవుతుంది. అవును పిల్లలు, ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీకు ముందుగా నడుస్తాడు. నీ పరిస్థితులన్నీ అనుకూలంగా మారుస్తాడు. కష్టమైన పరిస్థితులు, ఇబ్బందికరమైన పరిస్థితులు అనుకూలంగా మార్చి, అనారోగ్య పరిస్థితులలో ఆరోగ్యమునిచ్చి, కష్టమైన పరిస్థితులలో ఆ అనుకూలతనిచ్చి, విడిపోయే కుటుంబాలను కట్టి, అతగన మనుషులను ఐక్యపరచి, జీవితంలో సమాధానమునిచ్చి, సంతృప్తికరమైన జీవితాన్ని మీకిచ్చి, పిల్లలు లేని నీకు గర్భఫలాన్నిచ్చి, మంచి బిడ్డల్నిచ్చి, యోగ్యురాలిగా, ఎన్నికైన వ్యక్తిగా తీర్చిదిద్ది, ఆశీర్వాదకరమైన వ్యక్తిగా నిన్ను మార్చే దేవుడు నీకున్నాడని మనవి చేస్తూ ఉన్నాను. అవును ప్రభా, ఈ సహవాసములో ప్రభు నన్ను రక్షించుకున్నాడు. నేను మారు మనసు పొందక ముందు ఒకే ఆలోచనతో ఉండేవాడిని, దుష్టుల్ని హతమార్చి ఓ నా జీవితాన్ని ముగించుకోవాలనుకున్నాను. ఓ నక్స నక్సలైట్ గా జీవించాలి, లేక కొందరిని ఆ హతమార్చి ఒక రాజమండ్రి జైలుకి వెళ్ళిపోవాలని ఆలోచన. ఇరవై ఐదు మందికి స్పాట్ పెట్టాను. ఒకే సమయంలో ఇరవై ఐదు మంది ఖతం చేయాలని అనుకున్న సమయంలో యేసు ప్రభు నన్ను పట్టుకున్నాడు. నా మనసు మార్చాడు, నా జీవితాన్ని మార్చాడు, నా ఆలోచనలు మార్చాడు. ఆయన ప్రణాళికలు ఏమిటో నాకు అర్థం కాలేదు. కానీ నా తల్లి వ్యాధితో చనిపోయింది. ఏ తల్లైన వ్యాధితో వస్తే నేను చూచి సహించలేను. ఆమె కొరకు ప్రార్థించినప్పుడు ప్రభు ఆమెను తప్పక బాగు చేస్తాడు. ఏ తల్లిని తన బిడ్డను చేత్తో పట్టుకుని వచ్చినప్పుడు ఆమెతో నేను చెప్తాను, నీ పాపాన్ని ఒప్పుకో, తప్పగా యేసు నీకు సహాయం చేస్తాడు, మేము నీకు సహాయం చేస్తాం. కానీ నువ్వు పాపాన్ని దాచుకుంటే నీకెవ్వరు ఏమీ చేయలేరు. న్యూజిలాండ్లో ఒక తల్లి ఒక తన భర్తను హాస్పిటల్ అడ్మిట్ చేసింది. ఆరు నెలలు సెలైన్స్ ద్వారా బ్రతికించారు. ఆ తదుపరి తీసుకొచ్చిన తర్వాత మందిరంలో పెట్టారు. అతడు చనిపోయాడు. పిల్లరా, శవాన్ని గోడ కానిచ్చారు. అందరూ గళ్ళుని ఏడుస్తున్నారు. ఏం చేయాలో అర్థం కాదు. మారు మనసు పొందినటువంటి క్రొత్త దినాలవి. ఆ బాధ, ఆ ఏడ్పు చూడలేకపోయాను. ఆ తల్లి దగ్గరికి వెళ్ళి చెప్పానమ్మా, యేసు ప్రభు చనిపోయిన వాళ్ళని బ్రతికిస్తాడని బైబిల్లో ఉంది, మరి నీ పాపాలని ఒప్పుకో, ప్రభు నీ భర్తను బ్రతికిస్తాడని చెప్పినప్పుడు నిజముగా పిల్లరా, మీ హృదయం ఎంత సరి చేసుకుందో. ఆమె చెప్తుంది, యేసయ్యా, నేను అడవిలోకి వెళ్ళి పుల్లలు ఏరుతూ అక్కడ నేను పాపములో జీవించాను, అక్కడ నా బ్రతుకు పాటు చేసుకున్నా అని చనిపోయిన శవం మీద పడి ఏడుస్తా ఉంది. మేమందరం ప్రార్థన చేస్తూ ఉన్నాం. రాత్రి ఒంటి గంట దాటిపోయింది. వెళ్ళి ఆ శవం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే అతడు కళ్ళు తెరిచాడు. పిల్లరా, ఉదయం వరకు అలా ఉంచి ఒక గ్లాస్ మజ్జిగ నీళ్లు ప్రార్థన చేసి స్పూన్తో పోస్తే త్రాగేశాడు. పది గంటలకి ప్రార్థన చేసి ఒక పళ్ళు నిండా అన్న మజ్జిగ అన్నం పిసికిస్తే త్రాగేశాడు. అతడు నాకంటే లావు అయిపోయాడు.